వైసీపీ అధినేత జగన్ పై కూటమి కుట్ర చేస్తుందని పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. ప్రజలను కలవకూడదనే హెలికాప్టర్ తిరగడానికి అనుమతి నిరాకరిస్తున్నారా అనే కోణంలో రాజకీయ విశ్లేషకులు ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా జగన్ ప్రజల్లో తిరిగితే ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుందని కూటమి భావిస్తుండడంతో ఇలాగైనా జగన్ను కట్టడి చేయాలని పైలట్లపై బెదిరింపులకు పాల్పడుతున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ వారాహి వాహనాన్ని ఏపీలో ఆంక్షలు విధించినందుకే ఇప్పుడు కూటమి ప్రతీకార రాజకీయం చేస్తుందని వైసీపీ లీడర్లు ఆరోపిస్తున్నారు.
వైసీపీ అధినేత జగన్ పై కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తోందని పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. ప్రజలను కలవకూడదనే హెలికాప్టర్ తిరగడానికి అనుమతి నిరాకరిస్తున్నారా అనే కోణంలో రాజకీయ విశ్లేషకులు ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా జగన్ ప్రజల్లో తిరిగితే ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుందని కూటమి భావిస్తూ ఉండడంతో ఇలాగైనా జగన్ను కట్టడి చేయాలని పైలట్లపై బెదిరింపులకు పాల్పడుతున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ వారాహి వాహనానికి ఏపీలో ఆంక్షలు విధించినందుకే ఇప్పుడు కూటమి ప్రతీకార రాజకీయం చేస్తోందని వైసీపీ లీడర్లు ఆరోపిస్తున్నారు. ఇటీవల వైఎస్ జగన్ రాప్తాడు నియోజకవర్గంలో పర్యటించారు. ఈ పర్యటనలో ప్రభుత్వ వైఫల్యం బయటపడిందని వైసీపీ నేతలు ఆరోపణలు వినిపించారు. వైఎస్ జగన్ రాప్తాడులో హెలీప్యాడ్ దిగిన వెంటనే ప్రజలందరూ హెలికాప్టర్ను చుట్టుముట్టారు. అభిమానులు ఒక్కసారిగా విరుచుకుపడ్డంతో పోలీసు బలగాలు వారిని కట్టడి చేయడంలో విఫలమయ్యారు. ఈ ఘటనలో హెలికాప్టర్ విండ్ షీల్డ్ దెబ్బతిన్న విషయం తెలిసిందే. ఆ తర్వాత జగన్ ఆ బాధిత కుటుంబాన్ని కలిసి పరామర్శించారు. ఆ సందర్భంగా ప్రభుత్వంపై, రాష్ట్రంలో శాంతి భద్రతలపై, పోలీసులపై తీవ్ర విమర్శలు చేశారు. దాని తర్వాత తిరిగి హెలికాప్టర్లో ప్రయాణించాల్సిన జగన్ కారులో రోడ్డు మార్గం గుండా వెళ్లారు. దీనిపై ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శించారు. అయితే జగన్ హెలికాప్టర్ దిగిన తర్వాత వెంటనే వెళ్లిపోయిందని వైసీపీ నేతల విమర్శలను తిప్పికొట్టారు. ఈ క్రమంలో కూటమి సర్కార్ కొత్త కుట్రలకు తెరలేపిందని విమర్శిస్తున్నారు. ఈ ఘటనపై ఏపీ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అయితే విచారణ పేరుతో పైలట్, కో పైలట్లను ప్రభుత్వం ఇబ్బంది పెడుతున్నారు అంటూ వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. ఈ వ్యవహారం మొత్తం తమ నాయకుడికి హెలికాప్టర్లను ఇవ్వనీయకుండా చేసేందుకే అధిష్టానం కుట్రలు చేస్తుందని అంటున్నారు. ఇప్పటికే ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేయడం లేదు. చేస్తుందో లేదో తెలియదు. రాష్ట్రంలో ఇంకా అభివృద్ధి పనులు మొదలు పెట్టడం లేదు. ఇలాంటి నేపథ్యంలో వైఎస్ జగన్ క్షేత్రస్థాయిలో పర్యటించి కార్యకర్తల్లో జోష్ నింపుతారని, ప్రభుత్వం అమలు చేయని హామీలపై నిలదీస్తాడనే ఈ చర్యకు పూనుకున్నారంటున్నారు. అందుకే శాసనసభలో కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు.
ఇప్పటికే రాష్ట్రంలో మత చిచ్చులు పెట్టాలని వైసీపీ నేతలు చూస్తున్నారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు నాయుడు పలు సూచనలు చేశారు. అలాగే కూటమిపై చేసే తప్పుడు ఆరోపణలు తిప్పికొట్టాలని చెప్పారు. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ నేతలు చేసే ఆరోపణలపై టీడీపీ నేతలు కానీ జనసేన నేతలు కానీ ఎలా స్పందిస్తారో చూడాలి.